ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga Vasistam ఉత్పత్తి ప్రకరణము నూట ఇరవై ఒకటవ భాగం. నిన్నటి దినాన లీలా సరస్వతులిద్దరూ సంభాషించుకుంటూ ఉన్నారు. లీలా తన పూర్వ జన్మ విశేషాలన్నిటినీ కూడాను అమ్మవారికి వివరించింది. వివరించి, తల్లి, నేను ప్రస్తుతం నా భర్త ఏ రాజ్యంలో ఉన్నాడో, సంకల్ప రాజ్యంలో ఉన్నాడో దానిని చూడాలని ఉంది నాకు అని అడిగిందనమాట. సరే, అలాగే అంది సరస్వతి. ఇద్దరు ప్రయాణించారు. అనేక లోకాలని దాటి తుమ్మెదలు కొండని ఎలాగైతే చేరినట్లు మహర్షి వాడిన ఉపమానం ఇక్కడ. తుమ్మెదలు కొండని చేరినట్లు మిక్కిలి దట్టమైనటువంటి ఈ బ్రహ్మాండ కర్పరాన్ని చేరారట ఇద్దరు. బ్రహ్మాండ కర్పరం అంటే బ్రహ్మాండం యొక్క దిప్ప అనమాట, పైభాగం. సరే, అక్కడి నుంచి ప్రయాణం సాగిస్తున్నారు. లీలకి ఆ పంచభూత ఆవరణలన్నీ కనిపిస్తున్నాయట. పంచభూతాలతో ఆవ ఒక్కొక్కటి జలావరణము, పృథివీ ఆవరణము, అలాగా ఆ ఆవరణలన్నీ కూడాను దాటి అవలీలగా వెళ్ళి ఆ చిదాకాశానికి ప్రవేశించారనమాట. చిదాకాశం ఎలా ఉందంటే ఆది మధ్యాంతరహితమై ఉన్నది. ఆది మధ్య, ఆది లేదు, మధ్య లేదు, అంతం లేదు. అంటే చిదాకాశం వైశ ఎలా ఉందంటే విస్తారంగా ఉంది, సువిశాలమై ఉంది, శాంతమై ఉంది, అవిద్య మొదలైనటువంటి భ్రమలు లేని స్థితిలో ఆత్మలోనే నెలకొంది అంటున్నాడు ఇక్కడ. ఇది అర్థం చేసుకోవాలి మనం. ఏంటి చిదాకాశం అంటే? అది ఎక్కడన్నా ప్రత్యేకమైన ప్లేస్లో ఉన్నదా? లేదు, అది నీ ఆత్మస్వరూపమే అయి ఉన్నది. నీ యొక్క జ్ఞానమే ఎటువంటి చేత్యము లేకుండా, ఎటువంటి మలినము లేకుండా. మలినం అంటే ఏంటి? నామరూప క్రియాత్మకమైనటువంటి విషయాలు, అదేవిధంగా దేశకాల పరిస్థితులు, వృత్తులు, వాసనలు ఏమీ లేనటువంటి శుద్ధమైన జ్ఞానము వ్యాపిస్తే అదే చిదాకాశం. చిదాకాశం ఎక్కడో ప్రత్యేకంగా లేదు అని మనం అర్థం చేసుకోవాలి. ఇక్కడ యోగ వాసిష్ఠాన్ని అలవోకగా అప్పుడప్పుడు ఏదైనా టైటిల్ బాగుందే అనేటువంటి క్యూరియాసిటీస్తో వినేవాళ్ళు కొంతమంది ఉంటారు. అలా వినేటప్పుడు Yoga Vasistam అనేది చాలా అద్భుతమైనటువంటి గ్రంథం ఇది. ఇందులో మహర్షి ప్రతి పాత్ర, ప్రతి సన్నివేశం, ప్రతి వృత్తాంతం వెనక ఒక అనిర్వచనీయమైనటువంటి ఒక అద్వైత భావాన్ని పెట్టుంటాడనమాట. ఆ భావం అర్థం కావాలంటే ఆ సన్నివేశము, ఆ ఆ యొక్క సంఘటనను చూస్తే అర్థం కాదు. పైపెచ్చు ఒక్కొక్కసారి ఆ సన్నివేశాలు ఎలా ఉంటాయంటే అసమంజసంగా ఉంటాయి ఆ చెప్పేటివి. ఇదేంటిది ఈ కాలంలో ఏంటి ఇలాంటివన్నీ అనేటువంటి ఆ తేలిక భావన ఒక్కొక్కసారి రావచ్చు అన్నమాట. కాబట్టి Yoga Vasistam వినేవాళ్ళు మాత్రం దయచేసి కొంచెం ఆ పూర్వాపరాలు తెలియందే ఆ భావనకి రాకూడదు అన్నది నా యొక్క రిక్వెస్ట్ అన్నమాట. వినేవాళ్ళకి పెడుతున్నటువంటి చెప్తున్నటువంటి దయచేసి ఒకవేళ ఆ చెప్పిన అసమంజ అసమంజ అసమంజసంగా అనిపించిన దాని వెనక సమంజసం ఉండనే ఉంటుంది. అది ఏంటో మనకి ఖయాస్ ఖయాస్గా అనిపించిన దాంట్లో ఒక అద్వైత రహస్యం ఖచ్చితంగా ఇమిడే ఉంటుంది. దాన్ని పట్టుకోగలిగితే నిజంగా మనం యోగ వాసిష్ఠ హృదయాన్ని మనం పట్టుకున్నట్టు లెక్కన్నమాట. కాబట్టి ఇది నా యొక్క రిక్వెస్ట్. సరే, ఇక్కడ నెక్స్ట్ వెంటనే ఇంకొక వాక్యం చెప్తున్నాడు చూడండి. అయ్యా, ఆ చిదాకాశం ఎలాంటిదన్నాను నేను? అది శాంతమైనది, సువిశాలమైనది, అవిద్య మొదలైనవి ఏమీ లేనటువంటిది అన్నాను కదా. వైశాల్యమైనటువంటి ఆ చిదాకాశం ఎక్కడో లేదు, అది నీ ఆత్మలోనే ఉన్నది. కాబట్టి చిదాకాశం అంటే ఏంటి? మన ఆత్మ, మన జ్ఞానమే ప్రసరించి అంతటా వ్యాపిస్తే, చైత్యం లేని చిత్తే చిత్ వ్యాపిస్తే అదే చిదాకాశం అన్నమాట. కాబట్టి ఆ చెప్తున్నారు ఇక్కడ వాల్మీకి మహర్షి. ఇక్కడ వాల్మీకి మహర్షి ఆ చిదాకాశాన్ని వైశాల్యం చాలా సువిశాలమైనది అన్నారు కదా. ఆ సిద్ధా చిదాకాశం సువిశాలమైంది అని చెప్పడానికి వాల్మీకి మహర్షి ఇక్కడ ఒక ఉపమానాన్ని, కల్పనని వాడుతున్నాడు. భలే విచిత్రమైన కల్పన అన్నమాట. చాలా తమాషాగా ఉంటుంది ఆ కల్పన మనం వినడా చూడ్డానికి. అదేంటో చూద్దాం. ఏమంటున్నాడంటే ఆ చిదాకాశంలోనంట పైనుంచి, చిదాకాశంలో పైనుంచి ఒక బలమైన ఒక రాయి పడుతోందంట, శిల. పైనుంచి చిదాకాశం పైనుంచి ఒక రాయి పడుతోందట. అదేవిధంగా అది ఎంతకాలం నుంచి పడుతోంది అంటే, ఎంతకాలం నుంచి ఆ రాయి అలా ప్రయాణించి కిందకి పడుతూ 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 ఉన్నదంటే ఒక కల్ప కాలం నుంచి పడుతుందంట. ఒక కల్పం, కల్పం అంటే ఎన్నో ఎన్ని ఏళ్ళో తెలుసా? కల్పం అంటే నాలుగు వందల ముప్పై రెండు కోట్ల కోట్ల సంవత్సరాలు. నాలుగు వందల ముప్పై రెండు కోట్ల సంవత్సరాలు. ఒక కల్పం అంటే బ్రహ్మకి ఒక పగలు. ఒక కల్పం నుంచి అది పడుతూనే ఉంది, ఇంకా పడిపోవాల నేల మీద, కింది అంచు చూడలేదట అది. సరే, ఇది ఇట్టా ఉండగా అదే సమయానికి అది ఎక్కడైతే శిల చిదాకాశంలో పడడం మొదలైందో, ఆ పడడం మొదలైన అదే టైంలో గరుత్మంతుడట చిదాకాశం కింద నుంచి ఎగరడం ప్ర ప్రారంభించాడట. అర్థమైందా? ఆ పైనుంచి బండ స్టార్ట్ అయింది. డమ్ ఎవరో తోసేశారు అనుకుందాం. ఒక బండని చిదాకాశం పైనుంచి తోసేశారు, అది జారి పడతా ఉంది. ఎంతకాలం అయింది? ఒక కల్పం అయిందనమాట. ఎప్పుడైతే అక్కడ బండను అక్కడ తోసేశారో అదే టైంలో కింద గరుత్మంతుడు కూడా ప్రయాణం మొదలు పైకి ప్రయాణించాడు, పైకి ఎగరడం మొదలుపెట్టాడు. ఎంత అప్పటికి ఎంత సమయమైంది? ఒక కల్పకాలం. పైనుంచి ఒక కల్పకాలం, కింద నుంచి ఒక కల్పకాలం. పైనుంచి రాయబడుతోంది, కింద నుంచి గరుత్మంతుడు ఎగురుతున్నాడు. సరే, ఇవి రెండు ఇట్టుంటే మధ్యలో ఇలా జరుగుతుంటే ఒక గాలి ఉందే, మధ్యలో గాలట పైకి కిందికి పైకి కిందికి ఆడుతోందట గాలి. అయితే ఈ పైకి కిందకి ఆడుతున్న గాలి ఆ రాయిని తాకలేకపోతోంది, ఈ గరుత్మంతుణ్ణి తాకలేకపోతుంది. ఏం చెప్పబోతున్నాడు ఇక్కడ? ఆ రాయిని గరుత్మంతుని స్పర్శని ఈ గాలి తాకలేకపోతోంది అంటున్నాడు ఇక్కడ మహర్షి. ఇక్కడ మూడు వస్తువులు కదలిక కలిగిన ఉన్నాయి. ఒకటేమో రాయి పైనుంచి, కిందేమో గరుత్మంతుడు, మధ్యలో ఏమో గాలి. <laughs> ఇవన్నీ అవి రెండు సమానంగా ప్ర ప్రయాణం చేస్తున్నాయి. మధ్యలో గాలి ఉంది. కానీ ఈ గాలి అటు గరుత్మంతుణ్ణి ముట్టుకోలేకపోతుంది, ఇటు ఆ శిలని ముట్టలేకపోతుంది. అంటే ఏమర్థం? చిదాకాశం అంత వైశాల్యం కలది అని చెప్పడానికి స్వా మహర్షి పడే పోట్లు అన్నమాట ఇవి. చిదాకాశం అంత వైశాల్యం కలిగింది అని చెప్పడానికి ఈ కల్పనను చేశాడు వాల్మీకి మహర్షి. రామా, ఇదయ్యా చిదాకాశం పరిస్థితి. <laughs> కాబట్టి ఉన్నది అది అంటే చిదాకాశమేనయ్యా, వేరే వస్తువు లేనే లేదు. అర్థమైందా? ఖరాఖండిగా చెప్తున్నాడు వాల్మీకి మహర్షి, ఉన్నది చిదాకాశమే, మరొకటి లేదు. మరి నీకు రావచ్చు అనుమానం, ఇంతకుముందు బ్రహ్మాండాలు దాటారు, ఆవరణలు దాటారు అన్నీ అన్నావు కదయ్యా, ఏంటి మహర్షి మరీ మీరు బ్రహ్మాండాలంతా కర్పరం దాటారు, ఆవరణలన్నీ దాటారు, అన్ని లోకాలు దాటారు, స్వర్గలోకాలు దాటారని మీరే కదా చెప్పారు అని నన్ను నువ్వేమన్నా అడుగుతావేమో. అవన్నీ ఎవరి కోసం చెప్పామంటే అల్పజ్ఞుల కోసం అని చెప్పేశాడు ఒకేసారి మహర్షి ఇక్కడ. అల్పజ్ఞులంటే అజ్ఞానులు, జ్ఞానం లేని వాళ్ళు. జ్ఞానం అంటే ఏంది? నేనే ఉన్నది, నా నా స్వరూపం ఒకటే ఉన్నది, ఒకటే పరమాత్మ, అది ఒక నా స్వరూపమే ఉంది, అంతటా వ్యాపించి ఉంది అదే అనేటువంటి అదే అదే చిదాకాశం. ఈ జ్ఞా ఈ యొక్క కాన్సెప్ట్ ఎవరికైతే ఉంటుందో అది జ్ఞానం. జ్ఞానం లేని వాళ్ళకి చెప్పే పని మాటలు అయ్యాయి, మీకు కాదు, జ్ఞానం ఉన్న వాళ్ళకి కాదు. <laughs> కాబట్టి జ్ఞానం లేని వాళ్ళకి, అగ్నులకు నేను చెప్పేటివన్నీ కూడా చెప్పే చెప్తున్నాను, అవి వాళ్ళకి సత్యాల్లాగా కనిపిస్తుంటాయి. ఎలా సత్యాల్లాగా కనిపిస్తుంటాయంటావా? చిదాకాశం అనేటువంటి అధిష్టానం మీద ఇవన్నీ ఉన్నట్టుగా అజ్ఞానులకు మాత్రమే కనిపిస్తుంది.
అర్థమైందా? రామా వశిష్ఠుడు, నిజానికి మీకు ఏదీ లేదు, ఉన్నది ఒక చిదాకాశం మాత్రమే. ఆ చిదాకాశం అనేటువంటి అధిష్టానం మీద నీవు ఏది సంకల్పిస్తావో అది కనబడుతుంది. ఈ పాయింటే యోగ వాసిష్ఠాన్ని నడిపిస్తుంటుంది. చిదాకాశం అనేటువంటి అధిష్టానం మీద నువ్వు ఏది సంకల్పిస్తే అది కనపడుతుంది. మసక చీకటిలో తాడు పడి ఉంది, నీ మనసులో అది పాము అని సంకల్పిస్తే పాములా కనపడుతుంది. పూలదండ నిన్న వాడేసినటువంటి రాముల వారికి వేసినటువంటి పూలదండ అనుకుంటే పూలదండలా కనపడుతుంది. అరే రే ఆ నిన్న వా వాటర్ పోవడానికి చిన్న కాలువ తీసాం కదా, కాలువలే అనే భావం నీ మనసులో ఉంటే కాలువలా కనిపిస్తుంది. ఉన్నదే ఆడ తాడు, అధిష్టానం పరమాత్మ. ఆ చిదా పరమాత్మ అన్న చిదాకాశం అన్న ఒకటే. కాబట్టి ఆ చిదాకాశం మీద నువ్వు ఏమి సంకల్పం చేస్తావో అది కనపడుతుంది. లేలే కాదు, నువ్వే కాదు, నేనే కాదు, ఆ ఉన్నది ఒకటే, చిదాకాశం ఒకటే, ఇంకేమీ లేవు, బ్రహ్మాండాలు ఏమీ లేవు. కానీ నువ్వు బ్రహ్మాండం ఉంది అనుకుంటే బ్రహ్మాండం కనిపిస్తుంది. పంచభూత ఆవరణలు ఉన్నాయి అనుకుంటే పంచభూత ఆవరణలు కనిపిస్తాయి. కాబట్టి అధిష్టానం చిదాకాశం. ఆ చిదాకాశంలో నీకు సంకల్పం కలిగేసరికి ఆ సంకల్పం ప్రకారమే నీకు అన్నీ దాంట్లో రకరకాలుగా ఉన్నట్లు కనిపిస్తూ ఉంటాయి. ఏం చెప్పబోతున్నాడు మహర్షి? లీలకు కనిపించేటువంటి ఇవన్నీ కూడాను భ్రమలే. చిదాకాశంలో ఆమె మనసులో ఉన్నటువంటి ఆ కల్పనల అనుకూ అనుకూలంగానే ఆమెకు అన్నీ కనిపిస్తున్నాయి అని మనకి మహర్షి చెప్పబోతున్నాడు. అధిష్టానమైనటువంటి ఆ చిదాకాశంపై సంకల్పం కలిగేసరికి మనకి విషయాలన్నీ కనిపిస్తున్నాయి, వస్తువులన్నీ కనిపిస్తున్నాయి. అదే ఆ సంకల్పం నశించింది అంటే ఏమీ కనపడదు అధిష్టానం మీద. నీ సంకల్పమే నీకు అక్కడగా కనపడుతూ ఉంటుంది. ఎవరెవరిలో ఏ రకమైనటువంటి సంకల్పాలు ఉంటాయో, ఏ రకమైనటువంటి వాసనలు ఉంటాయో ఆ వాసనలే కదా వృత్తులు అవుతాయి, వృత్తులే కదా రూపాలుగా కనిపిస్తాయి. నీ మనసులో ఉండేటువంటి వాసనని బట్టి, ఆ వాసనని బట్టి నీకు ఆ ఆ చిదాకాశం మీద నీకు ఆ రూపాలన్నీ కనపడుతుంటాయి. అంతేగాని వాస్తవానికి చిదాకాశంలో కానీ బ్రహ్మాండ దేశంలో కానీ కింద లేదు, పైన లేదు, పైన పక్కన లేదు, ఏమీ లేదు. కిందు మీదలు లేవు, రాకపోకలు లేవు. ఇది ఇది ఈ పాయింట్. దీని మీద మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్ ఉంటుంది అనమాట. చిదాకాశంకి పైన లేదు, కింద లేదు, రాకా లేదు, పోకా లేదు, దాని మీద బ్రహ్మాండం లేదు, పంచావరణం లేవు, ఏమీ లేవయ్యా అంటున్నాడు ఇక్కడ. కాబట్టి అది ఎలాంటిదంటే ఆ చిదాకాశం చేత్యము లేనటువంటి చిత్తు. ఆ చేత్యం లేనటువంటి చిత్తు అది. అది కేవలం అజ్ఞానుల దృష్టికి మాత్రమే బ్రహ్మాండాలు అవి ఇవి అన్నీ అక్కడ గోచరిస్తాయి.
చిన్న పిల్లవాడు రాత్రిపూట ఏదో చీకట్లో దేన్నో చూసి అమ్మో బేతాళుడు భూతం అని ఎట్టా అనుకుంటాడో, అలాగే అజ్ఞానుల సంకల్పంలో కూడా అవిద్యా వాసనలు ఉన్నాయి కదా, అవిద్యా వాసనల ప్రభావంతో ఆ అవిద్యా వాసనలే బ్రహ్మాండాలుగా కనిపిస్తుంటాయి. మళ్ళీ ఆ వాసనలు నశించిన ఆ సంకల్పాలు నశించాయంటే మళ్ళీ అవి అంతరించిపోతూ ఉంటాయి రామా అని చెప్తూ ముగిస్తున్నాడు వ్యాస మహర్షి. రేపటి ఎపిసోడ్లో రాముడు ఏం ప్రశ్న అడుగుతాడో చూద్దాం. అంతవరకు సెలవు. సర్వం శ్రీరామచంద్ర చరణారవిందార్పణం. ఓం శాంతి శాంతి.